అరకులో ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు ప్రజలు భ్రమరథం పట్టారు అరకులో ప్రధాన రహదారుల పొడవునా బీజేపీ టీడీపీ జనసేన కార్యకర్తలు నాయకులు గీతకు స్వాగతం పలికారు అరకు శివర్ నుంచి కిలోమీటర్ల మేర వాహనాలతో భారీగా కొత్తపల్లి గీత అభిమానులు కార్యకర్తలు పాల్గొన్నారు అడుగడుగునా గీతకు మంగళహారతులు గిరిజన సాంప్రదాయ నృత్యాలతో స్వాగతం పలికారు మళ్లీ రావాలి గీత రావాలంటూ నినాదాలు చేశారు なななななななななななななな ప్రధానమంత్రి గారు ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకొచ్చారు ఆయుష్మాన్ భారత్ మన రాష్ట్రంలో అమలు జరగట్లేదు ఈ రోజు మనకు అలాగే కాకుండా వృద్ధులకు డెబ్బై సంవత్సరాలు దాటిన వృద్ధులకు లక్షల లక్షల రూపాయలు రూపాయలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న వృద్ధులకు చెందుతుంది అలాగే కాకుండా ఇక్కడ అనేక మంది వ్యాపారవేత్తలు ఉన్నారు వాళ్ళకి ఎంఎస్ఎంబి ద్వారా ఎన్నో రకాలైన రాయితీలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది అలాగే ముద్రా లోన్స్ చాలా మంది తీసుకున్నారు చిన్న చిన్న లోన్స్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు ఇరవై లక్షల ముద్రా లోన్ నరేంద్ర మోడీ గారు చిన్న వ్యాపారాలను వృద్ధి చేయడానికి చేయడానికి సంకల్పించారు ఈ రోజు అలాగే ఇప్పటికీ కూడా డోలి మోతలు తప్పట్లేదు మన పిల్లలు చాలా మంది అనారోగ్యం పాలన పడి చనిపోవడం ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా దగ్గర లేని పరిస్థితి హాస్పిటల్ కి తీసుకెళ్లే లోపు చనిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం అదంతా మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ రోజు మనం చూస్తుంటే ఎన్నో రకాలైన మళ్ళీ మోసం చేసుకుంటూ అబద్ధపు మాటలు చెప్తూ ఇక్కడికి వైఎస్ఆర్ వాళ్ళు వస్తున్నారు మీరు అందరూ కూడా గుర్తించాలమ్మా మన జీవితాల్ని అరవై నెలలు ఈ రోజు కష్టపడ్డాం కదా కష్టపడ్డామా ఏ అభివృద్ధి లేదు ఒక్కళ్ళ ఇంటికి కూడా సంక్షేమం సరిగ్గా చేరలేదు రెండు ఎకరాలు ఉన్న పోడు రైతులు పెన్షన్ తీసేసారు రేషన్ కార్డులు తీసేసారు అంచోదయ కార్డులు తీసేసారు ఎట్టో ఇబ్బందులు పెట్టారు మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మీ అందరికీ కూడా ఈ బస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేసారు కదా బస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేవు కదమ్మా అమ్మ క్యాంటీన్ తీసేసారు ఎన్నో సంక్షేమ పథకాలు రద్దు చేశారు ఇస్తున్నా చేతిలో చెప్తూనే కింద నుంచి లాగేసుకునే పరిస్థితి చూస్తున్నాం ఏరులై పడుతున్న సందర్భాలు ఈ రోజు చూస్తున్నాం మధ్య ధరలు కూడా ఐదు రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే ప్రభుత్వం మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు అమాయకులైన గిరిజనులు ఎంతో మంది వన్లో ఉన్న వాళ్ళు ఈ రోజు జైలు ఉన్నారు రాజగుండ్రి జైల్లో విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు అక్కడ ఉన్న పరిస్థితి చూస్తున్నాం కేవలం ఎవరైతే మళ్ళీ వాడుకుంటున్నారో అసలు అమాయకమైన గిరిజనుల మీద ఇలాంటి కేసులు పెట్టి నాటకాలు ఆడుతున్నారో వాళ్ళందరినీ ఎదుర్కొందాం మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఈరోజు తరతరాల కోసం పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ రూమ్ లో ఉండి షూటింగ్లు చేసుకోవచ్చు అట్లాంటిది ఈ రోజు ఎన్నో కష్టాలకు వచ్చి ఎండనక అన్ని త్యాగాలు చేసి ఈ కూటమి కోసం ముందుకు వచ్చి కోసం నేను అని చెప్పి ముందుకొచ్చి పోరాడుతున్నారు కాబట్టి కూడా చేసుకోవాలి ఈ రోజు మన మన ఓటు భవిష్యత్తు బాగుండాలంటే ఎవరికైనా ఇంట్లో పిల్లలు ఊరికే కూర్చుని భోజనం పెడుతుంటే మనం రోజు వాళ్ళు ఎలా తయారవుతారమ్మా అమ్మా సైకో తయారవుతారు అవునా మన పని పాట లేకుండా బిడ్డల ఇంట్లో మనం ఎంతో మంది మహిళలు ఉన్నారు ఇక్కడ వాళ్ళ పని చేయాలని కోరుకుంటాం ప్రభుత్వం అలాగే ఈ రోజు మన అందరినీ కూడా వాడుకుంటుంది కేవలం ఏదో ఒక రూపాయి పాప ఇచ్చి మనం అలాగే వాళ్ళ రూపాయి కోసం ఆశపడతామని అని చెప్పి మనల్ని నిర్వీర్యం చేసి మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా మన పిల్లలు భవిష్యత్తును భవిష్యత్తును చీకట్లోకి నెట్టేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిద్దాం మన మీ అమూల్యమైన ఓటును ఈ రోజు కూటమి అభ్యర్థులుగా ఉన్న ఇక్కడ పాంగి రాజారావు గారు బీజేపీ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి మీ అందరి సోదరులుగా ఉంటారు మీరందరూ కూడా ఆశీర్వదించి పాంగి రాజారావు గారికి అలాగే నాకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీలో ఒక్కదాన్నే మేకమై మీతో మీ సమస్యలతో నేనున్న మీకు ఈ రోజు మీకోసం ముందుకు రావడానికి సిద్ధమయ్యాను మీరు చూసారు గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడకి ఎంపీ ఉన్నారు ఎప్పుడైనా చూసారమ్మా ఇదే ప్రాంతం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇద్దామంటే వైఎస్ఆర్ సిపి వద్దు మాకి ఎంపీ అని చెప్పారు అవునా వద్దు అని చెప్పి ఇక్కడ ధర్నాలు చేశారు అంటే ఎంపీగా ఆవిడ పనికి రాలేదని దాని అర్థం అంతేనా కాబట్టి ఎంపీగా పనికి రాని తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక ఆయన ఉన్నారు ఆయన ఎమ్మెల్యేగా ఆయన మొక్క పనికి రాదట జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన కోడల్ని మాత్రం ఎంపీగా పంపిస్తున్నారు ఆవిడ ఏం వస్తుందో ఏం మాట్లాడుతుందో ఏం తెలుసుకుంటుందో మీకే తెలియాలంత కాబట్టి ఈరోజు గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు మొహాలు మారుస్తున్నారు అదే మనుషుల్ని మీ దగ్గర పంపిస్తున్నారు దోపిడీ చేయమని కాబట్టి మీరంతా అది గుర్తుపెట్టుకోండి మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ంటున్నాను జై బిజెపి జై టిడిపి జై జనసేన నరేంద్ర మోదీ గారి నాయకత్వం కూటమి ఐక్యత జై హింద్